Q nine న్యూస్కు స్వాగతం. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో అక్టోబర్ పదిహేను శ్రీ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతిని పునస్కరించుకొని ఆర్మూర్ పట్టణంలోని వడ్డెర కాలనీ ప్రాథమిక పాఠశాల నందు అబ్దుల్ కలాం గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన విద్యార్థులు వారికి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ సెక్రటరీ ఖాందే సత్యం మాట్లాడుతూ ఆయన భారతదేశపు క్షిపణి మరియు అణు కార్యక్రమాల్లో కీలక పాత్ర పోషించారని, మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ప్రసిద్ధి చెంది చెందారని, రెండు వేల రెండు నుండి రెండు వేల ఏడు వరకు రాష్ట్రపతిగా పనిచేశారని, కలలు కనండి వాటిని సాకారం చేసుకోండి అని కలాం గారు చెప్పారని తెలిపారు. ఇటీ కార్యక్రమంలో మాజీ అధ్యక్షులు రజనీష్ కిరాడ్, రాస ఆనంద్, వి లక్ష్మీనారాయణ, పాఠశాల ప్రధానోపాధ్యాయులు తుమ్మల లక్ష్మణ్, వి సునీత, మహేందర్ ముత్తెన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో వడ్డెర కాలనీ ప్రాథమిక పాఠశాలలో ఈ ప్రముఖ రాజకీయ నాయకులు, ప్రముఖ శాస్త్రవేత్త మరియు మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతి జయంతి నిర్వహించడం జరిగింది. విద్యావేత్త మరియు మిసైల్ మ్యాన్ అని కూడా బిరుదు పొందిన రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారికి ఈరోజు ఘనంగా పూలమాలతో సారీ పూలమాల పూలతో నివాళులర్పించడం జరిగింది. అదే రకంగా పాఠశాల విద్యార్థులకు పండ్లు పంపిణీ చేయడం కూడా జరిగింది. మేము చెప్పేది ఏంటంటే, పాఠశాల విద్యార్థులు కూడా చక్కగా చదువుకొని వారి యొక్క వృత్తిని ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకొని వారి వారి వేలలో వాళ్ళు ఖచ్చితంగా పని సాధించుకోవాలని, అలాగే కలలు కనండి, దాన్ని సాకారం చేయండి అని ఏపీజే అబ్దుల్ గారు చెప్పిన సామెతను ఈరోజు విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. ఇది ఇది అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.